మిత్రులారా, అందరికీ జై భీమ్. ఏదైతే nirmal జిల్లాలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ 2 ప్రకారమే ఆర్టికల్ 2 ద్వారానే చిన్న రాష్ట్రాల అభివృద్ధి అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరచడం ద్వారానే ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అప్పుడు తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినటువంటి మన కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. మరి దాన్ని అమలు చేస్తూ మరి మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అటువంటిది మన nirmal జిల్లాలోని ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో ఇప్పటి వరకు లేకపోవడం ఇది చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఏర్పడడానికి, ఈ దేశం ఈ రోజు ఈ విధంగా నడవడానికి కారణమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి భారతరత్న dr. b.r. ambedkar గారి ఫోటోని ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లో తప్పకుండా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో nirmal జిల్లా పక్షాన మన nirmal జిల్లా అదనపు కలెక్టర్ faizan ahmed గారిని కలిసి వారికి ప్రత్యేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని బహుకరించి.